Hi viewers, ఆవుని జాతీయ పశువుగా, జాతీయ జంతువుగా గుర్తించాలి అన్నట్టు చాలామంది ధర్నాలు, నిరసనలు ఇప్పటికీ ఆ డిమాండ్ అయితే వినిపిస్తూనే ఉన్నారు. కారణం ఏంటి? జాతీయ జంతువుగానో జాతీయ పశువుగానో గుర్తించినట్టయితే దానిని చంపటం నిషేధం. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం ఈ అడవి జంతువులు అన్నవి ఏవైతున్నాయో వాటిని కానీ, అడవి పక్షులు ఏవైతున్నాయో వాటిని కానీ వేటాడటం కానీ, హింసించడం కానీ, చంపటం కానీ, చంపి తినటం కానీ ఇవన్నీ చేస్తే నేరం, జైలు శిక్ష, జరిమానా ఇవన్నీ ఉంటాయి. ఇందులో మన జాతీయ పక్షి నెమలి ఉంది కదా, నెమలికి సంబంధించి ఈవెన్ పెంచుకోవడానికి కూడా నిషిద్ధం అన్నట్టు, దానికి కూడా 1.25 లక్ష రూల్స్ ఉంటాయి. సో ఇటువంటిది ఆవును గనక అదే వేలో జాతీయ జంతువుగాను జాతీయ పశువుగాను గుర్తు. యాక్చువల్గా మనకి జాతీయ జంతువు టైగర్ అంటారు, రాయల్ బెంగాల్ టైగర్. సో ఆ ఆవును కూడా గుర్తించాలి అన్నట్టు అంటున్నారు. ఎందుకంటే ఆవులను చంపటం ఇక్కడి నుంచైనా ఆపుతారు అన్నట్టు. సరే, ఇప్పుడు అసలు పాయింట్ ఏంటి? నెమలి ఆల్రెడీ జాతీయ పక్షి. ఈ నెమలికి సంబంధించి చంపటం కానీ, చంపి కూర వండటం కానీ అది నిషిద్ధం. అలా ఎవరైనా కానీ చేస్తే ఏకంగా తీసుకెళ్ళి జైల్లో పెడతారని కూడా బోల్డెన్ సినిమాలో మనం చూసాం. సినిమా పేరు గుర్తు రావట్లేదు నాకు కరెక్ట్గా. ఆ సినిమాలో వీళ్ళ తమ్ముడు ఒక మంచి బ్రహ్మాండమైన పార్టీ ఇస్తూ ఉంటాడు. ఆ పార్టీ వచ్చినట్టు ఒక గెస్ట్కి, అతను అమెరికా విదేశం నుంచి వచ్చి ఉంటాడు. సో ఇక్కడ అంత తెలియదు అనమాట. వాడు ఏం చేస్తాడంటే, మంచి నెమలిని తీసుకొచ్చాం అడవి నుంచి, బ్రహ్మాండంగా ఫ్రై చేసి పెట్టాం, కర్రీ చేసి పెట్టాం, ఎలా కావాలంటే ఎంజాయ్ చేసి అది చేసి అంటూ ఉంటాడు. అది విన్నటువంటి ఈ విలన్ ఉంటాడు కదా, వాళ్ళ తమ్ముడు వచ్చి ఒరే ఒరే ఆపరాది, అది కాదు ఇది కాదు అంటూ ఉంటాడు. ఈలోపు అదే పార్టీకి వచ్చినటువంటి పోలీస్ అధికారులకి ఈ విషయం అర్థమైపోయింది, తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇదే తరహా బోల్డెన్ సినిమాలో సీన్స్ కూడా వచ్చింది. అలాంటప్పుడు బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది ఎవరికైనా కానీ. నెమలిని చంపి వండటం అన్నట్టు అది ఆ జనానికి తెలియటం అంటే మన జైలుకి వెళ్ళంటారా బాబు అని. అటువంటిది శ్రీ టీవీ అని శ్రీవాత్సవ్ అని చెప్పేసి పెట్టున్నారు. సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి చెందినటువంటి కోడెం ప్రణయ్ కుమార్. ఓకే, సో ఈ ప్రణయ్ కుమార్ చూస్తే పాప అమాయకుడిలాగా ఉన్నాడు, వయసు పెద్దగానే ఉంది. వాళ్ళ ఛానల్ కూడా 2,77,000 సబ్స్క్రైబర్లు ఉన్నారు. నేను ఛానల్ కూడా చెక్ చేస్తున్నాను, 2015లో ఇప్పుడే పెట్టున్నారు. మధ్య మధ్యలో ఈ పల్లెటూరు వాతావరణానికి సంబంధించి సరదాగా ఉండి కొన్ని స్కిట్లు, పాటలు అవన్నీ ఇవన్నీ ఉన్నాయి. ఇక ఇతను వచ్చేసి అన్నప్పుడు ఛానల్ మెయిన్గా వచ్చేసి ఈ తెలంగాణ పల్లె వాతావరణానికి సంబంధించి రుచులని పరిచయం చేయటం, అది కూడా ఇతనే వండుతాడు చక్కగా మట్టి మూకుడులోనే, బయట పుల్లలో దాన్ని ఏం చెప్పాలి, నిప్పులు రాజేసి లైక్ ఇంకా కావేల మంట మీద వండుతాడు. గ్యాసులు కాదు ఏం కాదు.
రకరకాల వంటకాలు ఉన్నాయి, వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్లో రకరకాలు ఉన్నాయి. ఇటువంటి మనిషికి మరి ఆ కెమెరా పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను సలహా ఇచ్చాడో, ఎడిటర్ ఆ వీడియోలు ఎడిట్ చేసే పెడుతున్నారు, ఆ ఎడిటర్ సలహా ఇచ్చాడో, లేదు ఇంకెవరైనా కానీ పుల్ల పెట్టారో తెలియదు. కానీ పాపం నిజంగా పాపం అనిపిస్తుంది నాకు, ఎందుకంటే అమాయకుడిలా ఉన్నాడు. ఒకవేళ ఇతనికి దురద పుట్టిందో తెలియదు. ఏం చేశాడు? సాంప్రదాయ నెమలిని వండే విధానం, ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అన్నట్టు పెట్టాడు. దేవుడా, అసలు చూసుకో, అసలు పెట్టాడా, వ్యూస్ మస్తు వస్తున్నాయి. ఈలోపు కింద కామెంట్లు పేలిపోయినాయి. ఏ రకంగా నువ్వు అసలు ఏం చేసావు తెలుసా, అది ఊరే నాయన, అది జాతీయ పక్షరా బాబు, నువ్వు జైలుకి వెళ్తావు, అది ఇది అన్నారు. ఈలోపు ఇవన్నీ చూసి భయపడిపోయి మనిషి డిలీట్ చేశాడని ఒకళ్ళు అంటున్నారు. లేదు యూట్యూబ్ వాళ్ళకి రిపోర్ట్ కొట్టారు, అతను వచ్చేసి ప్రొహిబిటెడ్ అన్నదాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నాడు రా బాబు అని చెప్పేసి లైక్ ఆవేలో చెప్తే ఇక అప్పుడు వాళ్ళు రిమూవ్ చేశారని ఇంకొకళ్ళు అంటున్నారు. ఒకవేళ అలా గనక అయినట్టయితే స్ట్రైక్ పడాలి. సరే స్ట్రైక్ పడలేదు, ఛానల్ ఉంది అలాగే అనుకుందాం. Then check చేసుకుంటా పోతా ఉంటే ఈ పిచ్చోడు ఏం చేశాడు, అడవి పంది మాంసం కూడా వండి పెట్టాడు. అడవి పందులని వేటాడడం కానీ వాటి మాంసం అమ్మకాలు కానీ అది కూడా నిషిద్ధం. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఇక చెక్ చేసుకుంటూ పోతే ఇంకా 2-3 దగ్గర ఇటువంటివి, దాంతో అవి కూడా రిపోర్ట్ కొట్టారు. దాంతో ఆ వీడియోలు కూడా యూట్యూబ్ వాళ్ళు తీసేశారు. నాకు తెలిసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అతను ఆల్రెడీ అదుపులోకి తీసుకున్నారు. ఇతను ఎక్కడైతే ఆ కూర వండాడు అడవిలో, ఆడకు వెళ్ళి ఆ నెమలని ఒలిచినటువంటి రెక్కలకి ఎక్కలు ఉంటాయి చూసారు, అవన్నీ ఏ మాంసం అయితే ఇతను చెప్పున్నాడో ఆ మాంసం శాంపిల్ ఇవన్నీ తీసుకున్నారు, ల్యాబ్కు పంపారు. ఇతను ఏమన్నాడంటే, నిజంగా ఇదే ట్విస్ట్ ఇక్కడ, బాబోయ్ అదంతా అబద్ధం అండి, జాతిపక్ష నాకు తెలుసు, అలా నేను చేస్తాను, ఏదో వ్యూస్ కోసం ఏదో సబ్స్క్రైబర్ల కోసం అలా పెట్టున్నాను, బట్ అది కోడి మాంసాన్ని నేను నెమలి మాంసం అన్నట్టుగా హడావుడి చేసి వండాను తప్ప వేరేది కాదండి అని అన్నాడు. పోనీ అలాగైనా నువ్వు తప్పుగానే కదా ఒకవేళ టైటిల్ పెట్టిన పెట్టినా చేసేది, అది కూడా తప్పే కదా. ఎందుకంటే నువ్వు మాట వరుసకైనా కానీ నేను నెమలిని చంపాను ఇదిగో చూడండి కూర అని చెప్పేసి అనకూడదు. బట్ నువ్వు అన్నావు. ఇన్ కేస్ నిజంగానే ల్యాబ్లో గనక నువ్వు వండిన మాంసం నెమలి కాదు కోడి అని తెలిస్తే తప్పుడు సమాచారం పెట్టి అండ్ రెచ్చగొట్టే విధంగా అండ్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా నువ్వు చేసినట్టారు బాబు, చట్టాలకు వ్యతిరేకంగా, దాన్ని అప్పుడే సరే నీకు శిక్ష పడిద్ది అని అంటున్నారు. ఒకవేళ అది నెమలే కనుక అయినట్టయితే నిన్ను ఎవడు కాపాడలేడు, కఠినమైనటువంటి శిక్ష పడిద్ది నీకు అని చెప్పేసి అంటున్నారు. ప్రశాంతంగా వెళ్తున్న లైఫ్ పాపం అతనిది అయితే. మరి ఎవరు సలహా ఇచ్చారో మరి ఇతనికి ఆ దురద వచ్చిందో కానీ నెమల జోలికి కంపు కంపు చేసుకున్నాడు. ఆల్రెడీ అడవి పంది మాంసం ఉంది, ఇప్పుడు నెమలి ఇంకేయో ఉన్నాయి 2-3 అయితే. ఆ వీడియోలు మొత్తం ఇప్పుడు డిలీట్ చేశారు, రిమైనింగ్ వీడియోలు మొత్తం ఉన్నాయి.
ప్రశాంతంగా చక్కగా కూల్గా చేసుకోవాల్సినటువంటి వ్యక్తి చేతుల పాపం పాడు చేసుకున్నాడు. సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లిలో ఈ ప్రణయ్ కుమార్ సంబంధించి ఆ ఛానల్ అండ్ ఆ ఎడిటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు వచ్చి పాపం నిజాలు చెప్తే అతను సేవ్ అవుతాడు, లేదంటే కష్టమే.